రే అది చూడు. రే ఇప్పుడే నమ్ముతావా సూపర్ మ్యాన్ అని?
మ్యాజిక్ టీసీ సర్కార్ కూడా చేస్తాడు. ఆయన సూపర్ మ్యానా? Super man.
Okay okay. ఏ దివ్య,
లోపలికి జరుగు,
దివ్య అంటే అంత భయపడుతున్నావేంట్రా?
అవును సూపర్ మ్యాన్, ఫ్లాట్స్ లో అందరికీ మేమంటే భయం, కానీ మాకు దివ్య అంటే భయం. ఎలాగైనా దివ్యని కంట్రోల్ చేయాలి. ఏదైనా ఐడియా ఉంటే చెప్పు సూపర్ మ్యాన్.
దానికి దారుంది.
ఏంటది?
దివ్య ఎవరన్నా లవ్ చేయాలి, లేకపోతే ఎవరన్నా దివ్యని లవ్ చేయాలి.
లవ్ చేస్తే
అప్పుడు దివ్యకి లవ్ చేయడానికి టైం సరిపోదు, ఇంకా మమ్మల్ని ఏం పట్టించుకుంటది?
అలా అయితే నువ్వే లవ్ చేయి సూపర్ మ్యాన్.
నేనా? నో నో నో, నన్ను ఎలాంటి ఆటలు ఇరికించకండి. I'm very happy.
ఏ మీ నాన్నని లవ్ చేయమందమా?
మా అమ్మకు ప్రాబ్లం అవుతుందేమోరా.
మీ అమ్మకే కాదు, అందరమ్మలకి ప్రాబ్లమే.
ఓకే ఓకే ఓకే, మీ అందరికి అంత ప్రాబ్లంగా ఉంటే నేనే లవ్ చేస్తాను.
వద్దే సూపర్ మ్యాన్, అది రాక్షసి.
పర్లేదురా, మీ అందరి కోసం, నీ కోసం చేస్తాను రా, ఓకేనా?
ఈ గణేష్ వచ్చినప్పటి నుంచి పిల్లల అల్లరి మరీ ఎక్కువైపోయింది. అసలు ఎవరినడిగి తీసుకెళ్లాడండి పిల్లల్ని? అది బయటికి ఎవరికైనా ఏదైనా అయిపోతే?
అలా అని చెప్పి ఇంట్లో కూర్చుంటే మాత్రం సేఫా? భూకంపం వచ్చి అపార్ట్మెంట్ కూలిపోతాం గ్యారంటీ ఏంటి?
కరెక్ట్, భూకంపం ఎప్పుడైనా రావచ్చు. అలాగని ఫ్లాష్ వచ్చేసి వెళ్ళిపోతామా?
రేయ్ నువ్వు కూర్చోరా.
చూడు గణేష్, నీ మీద చాలా కంప్లైంట్లు వస్తున్నాయి. నీకు వన్ వీక్ టైం ఇస్తున్నాం, ఫ్లాట్ ఖాళీ చేసే. ఇది association decision.
Super man call చేయమని చెప్పడానికి వాళ్ళెవరు?
అసోసియేషన్ అంటే పెద్ద అసోసియేషన్, దానిలో మనకి ఏమైనా మెంబర్షిప్ ఇచ్చారా?
అట్లీస్ట్ మన మాట ఏమి విన్నారా?
అవును, మనం మన కోసం ఒక అసోసియేషన్ స్టార్ట్ చేస్తున్నాం. మా డాడీ ప్రెసిడెంట్ కాబట్టి నేనే ప్రెసిడెంట్, మా నాన్న సెక్రటరీ కాబట్టి నేనే సెక్రటరీ,
మా అమ్మ ట్రెజరర్ కాబట్టి నేనే ట్రెజరర్. సూపర్ మ్యాన్ ఇక్కడే ఉండాలి. ఈ డిమాండ్ కోసం మనం పోరాటం మొదలు పెడుతున్నాం. ఓకే?
హెచ్చరిక, గణేష్ ని కాల్ చేయమని చెప్పిన అసోసియేషన్ తన నిర్ణయం మార్చుకోవాలి, లేకపోతే విపరీతమైన పరిణామాలు ఎదుర్కొంటారు. ఇట్లు పిల్లల పోరాట సమితి.
మొదలు పెట్టారా పోరాటం? అంటే పోరాటం బాగా ముదిరిపోయారు.
ఓకే.
మెయింటెనెన్స్ డబ్బులు వసూలు చేయడం తప్ప ఒక్క పని సరిగ్గా చేసి చావడు.
పిల్లల్ని స్కూల్కి పంపించాలి.
ఏంటండి?
తెలుసండి, నాకు నీళ్లు రావటం లేదు, అర్జెంటు, అందుకే ఎర్లీగా ఆఫీస్కి వెళ్తున్నాను. సాయంత్రం వచ్చి మాట్లాడుకుందాం. అమ్మా, అర్థం చేసుకోండి ప్లీజ్, తప్పుకోండి. అబ్బా.
హెచ్చరిక, మా డిమాండ్ కి మీరు సమాధానం చెప్పలేదు కాబట్టి మా తదుపరి వ్యూహం అమలుపరచబోతున్నాం.
ఏం చేస్తారో వీళ్ళు.
పిల్లలకి రాను రాను డిసిప్లిన్ లేకుండా పోతుంది. అప్పుడు ఎలా ఉండేవారు, ఇప్పుడు ఎలా తయారయ్యారు. పిల్లలు పిల్లల్లా ఉండట్లేదు, చివరికి పవర్ కూడా తీస్తారు. ఏం చేయాలి ఈ పిల్లల్ని?
ఏమీ చెయ్యొద్దు. గణేష్ని ఇక్కడే ఉండొచ్చని చెప్పండి, వాళ్ళు ఏమీ చేయరు.
అతను ఇక్కడే ఉంటే పిల్లలు పాడైపోతారండి.
ఏం పాడైపోతారు? గణేష్ వచ్చాక ఆటలు కాస్త ఎక్కువేనే. ఈ వయసులో కాకపోతే ఎప్పుడు అల్లరి చేస్తారు? నా మనవణ్ణి చూడండి, అప్పుడు ఎలా చదివాడు, ఇప్పుడు అలాగే చదువుతున్నాడు.
అలా అంటే మా పాప బానే చదువుతోంది, మావాడు కూడా బానే చదువుతున్నాడు.
మరి గణేష్ ఎందుకు పంపించటం?
అలా అని వదిలేస్తే పిల్లలు మళ్ళీ మళ్ళీ అతనితో బయటికి వెళ్తే ఆ రోజు ఎంత టెన్షన్ పడ్డాం.
ఇక ముందలా జరగకుండా చూడండి.
పిల్లలు, మీరు ఇంకెప్పుడు ఇంట్లో చెప్పకుండా బయటికి వెళ్ళనని మాటిస్తే గణేష్ ఇక్కడే ఉండొచ్చు, సరేనా?
ఓ మీరా? మార్నింగ్.
చెప్తాం, నువ్వా చెప్తాను. తప్పుకోండి తప్పుకోండి.
అక్కడే ఉండి పడిపోతావు.
అయ్యో ఏమైంది?
ఐసు డోరేసేసుకుంది, తీడ రావట్లేదంట, ఇరుక్కుపోయింది.
ఏ ఎవరన్నా ఫైర్ సర్వీస్ ఫోన్ చేశారా?
ఫైర్ సర్వీసా? అదెందుకు? నువ్వు ఉన్నావు కదా, ఇలా దూకి అలా కాపాడే.
ఏంటి ఇలా దూకి అలా కాపాడేయాలా?
ఆ పద.
ఎక్కడరా?
దూకాలంటే డిస్టెన్స్ కావాలి కదా.
ఏంటి?
ఓకే, ఇక్కడ నుంచి పరిగెత్తుకెళ్ళి అలా దూకే. ఏమైంది?
ఆ ఏముంటది, పవర్ తగ్గుంటది.
ట్రయల్స్ చూసా, ఆల్ రియల్స్ చేస్తా.
అదేంటి యేసు, ఇంత చిన్నదానికి నడుస్తారా? ఇదిగో ఇలాంటి ఓపెన్, ఇలాంటి క్లోజ్, అంతే.
ఇది నాకు తెలుసు సూపర్ మ్యాన్. నువ్వు సూపర్ మ్యాన్ కాదు, టెస్ట్ చేయడానికి ఆ బండోరే నన్ను ఇలా యాక్ట్ చేయమని చెప్పారు. అలా అలా
ఇప్పుడన్నా నమ్ముతావా నేను సూపర్ మ్యాన్ అని?
నువ్వు దూకింది ఎయిట్ మీటర్స్ ఒలింపిక్స్ లో, దానికన్నా ఎక్కువ దూకాడు. అటు సూపర్ మ్యానా?
ఏదో మరి ఇంట్లో టెస్ట్ చేసావు, ఇంట్లో టెస్ట్ చేసావు, ఇంట్లో టెస్ట్ చేసావు.
నొప్పలేదుగా, నేను నొప్పలేదుగా.
గణేష్ ని దూకమని ఎవర్రా చెప్పింది? చెప్పకపోతే అందరికీ వాతలు తేల్తాయి.
వీళ్ళు చెప్పే లోకం మనమే ఒక్కడం బెటర్.
You jump చేసినప్పుడు కింద పడిపోతే?
వాడి మీద దీనికి ఎందుకంత ఇంట్రెస్ట్?
రారా, చేపట్టు, వదలరా.
మేము చదవకపోతే కొట్టు, అంతేగాని మా పర్సనల్ మ్యాట్లో తలదర్చుకు.
నేను నీకు ట్యూషన్ చెప్పను, పో.
అనుకున్నా వెళ్తాం రండ్రా.
ఏ వాళ్ళందరినీ ఎందుకు పిలుస్తున్నావురా?
మేమందరం కలిసే డిసైడ్ చేసుకున్నాం.
ఏ నేను మీకు ట్యూషన్ చెప్పింది ఇంటెలిజెంట్ కాదమ్మా.
మేమేం డౌట్ చేయగం, భయపడకు సూపర్ మ్యాన్. ఒక చేత బుక్ పెట్టుకో, ఒక చేత స్టిక్ పెట్టుకో, అటు ఇటు తిరుగు, అదే ట్యూషన్.
రే నా వల్ల కాదురా.
ఆ దివ్య పెద్ద మబ్బు, అదే ట్యూషన్ చెప్తుంటే నీకేంటి?
ఏంటే నేను మబ్బా? నేను ట్యూషన్ చెప్పడం మొదలెట్టాకే మీకు ర్యాంక్స్ వచ్చాయి తెలుసా?
ఏంటి నేను చేసాను ఏం చేసా అంటున్నావు? మాకోసం మేము ఎగ్జామ్ రాసావా?
ఏయ్ నువ్వు మాట్లాడుకో. నువ్వు అన్ని సబ్జెక్ట్స్ లో ఫెయిల్ అయితే ఫార్టీ పర్సెంట్ వచ్చేలా చేసింది నేను.
నీ ట్యూషన్ లో ఫార్టీ పర్సెంటే వచ్చింది, గణేష్ ట్యూషన్ లో సెవెంటీ పర్సెంట్ వస్తుంది.
వీడికా సెవెంటీ పర్సెంటా? ముందు వాడిని పాస్ అవ్వమను, తర్వాత చూద్దాం.
సెవెంటీ పర్సెంట్ తెచ్చుకుంటే?
తెచ్చుకోమని చూద్దాం.
ఎండు పెట్టు.
దేనికైనా రెడీ.
వీటికి సెవెంటీ పర్సెంట్ వస్తాయి, నువ్వు I love you చెప్పాలి.
I love you నా? నీకా?
నాకు కాదు, తనకి.
నాకే.
ముందు తెచ్చుకోమను, తర్వాత చూద్దాం.
రే ఎలాగైనా సెవెంటీ పర్సెంట్ తెచ్చుకోరా. ఏంటి జోకా? నేను పాస్ అవుట్ గొప్ప. Seventy percent sorry.
రే
నేను నమ్మేదరా బెట్ కోసం.
అమ్మే నాకే నమ్మకం లేదు, మిమ్మల్ని ఎవరు నమ్మన్నారు? నాకు రావు. శుభం పక్కన ఉంది కదా, ఎందుకు రావా? నాకు సెవెంటీ పర్సెంట్ వస్తుందా సూపర్ మ్యాన్?
నా కోసమో నీ కోసమో నీ కోసమో నా కోసమో నీ కోసమో నా కోసమో నా కోసమో నీ కోసమో నా కోసమే నీ కోసమో నీ కోసమే నా కోసమో నా కోసమని నీ కోసమో నీ కోసమని నా కోసమో నీ కోసమో నా కోసమో ఏ కోసం కోసమో ఏదో ఒకటి అవటం కోసం నీకు వస్తుంది.
ఏవా వచ్చేలా ఉందిరా.
Two little hands go clap clap clap. Two little legs go tap tap tap. Two little eyes are open wide. Ray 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 please రా, ఈ లాస్ట్ లైన్ ఒక్కటన్నా చెప్పరా please please please.
One little head goes side to side.
Three five are fifteen.
Three five are fifteen.
Three six are eighteen.
Three six are eighteen.
Three seven are twenty one.
Three seven are. Superman, నాకు ఒక డౌట్.
ఆహా, ఆ సౌండింగ్ ఎంత బాగుందిరా. డౌట్ వచ్చిందంటే చదువు వచ్చేసినట్టే. అడుగు అడుగు అడుగు.
నాకు సెవెంటీ పర్సెంట్ రావాలని చేస్తున్నావా లేకపోతే దివ్యా నేను లో చేయాలని చేస్తున్నావా?
నీ వయసుకి రాకూడని డౌట్ వచ్చింది, చెప్పింది రిపీట్ చేయి. Three sevens are twenty one.
Three seven are twenty one. Three in the mind, three fingers open, three after four five six.
Right.
Nani, time పన్నెండు అవుతుంది. చదివింది చాలు కానీ వచ్చి పడుకో.
అమ్మా, ఇది నా ప్రెషస్ మాట. నీకు నిద్ర వస్తే నువ్వు వెళ్ళి పడుకో, నేను చదువుకోవాలి.
గుడ్. నెక్స్ట్ రాయ్. టేబుల్స్ అన్ని గుర్తున్నాయి కదా, నీట్గా రాస్తావు కదా? Good, go.
Sumathi, Nani, Sai Kiran.
ఈ గెటప్ ఏంట్రా?
మనల్ని చూస్తే దివ్య భయపడదు, అందుకే ఈ గెటప్.
ఏంట్రా సింహం నవ్వుతోంది?
సూపర్ మ్యాన్, సింహం నవ్వకూడదు, గర్జించాలి.
ఏంటి?
నాకు సెవెంటీ పర్సెంట్ రాలేదు.
నేను ముందే చెప్పాను కదా నీకు రాదని.
ఏ చెప్పలే, నాకు సెవెంటీ టూ పర్సెంట్ వచ్చింది.
బెట్లో మేమే గెలిచాం. I love you చెప్పు.
I love you చెప్పు. I love you చెప్పు. I love you చెప్పు. I love you చెప్పు. I love you చెప్పు. I love you చెప్పు. I love you చెప్పు. I love you చెప్పు. I love you I love you చెప్పు. నువ్వు సింహం సూపర్ మ్యాన్.
నేను యానిమల్స్ కి I love you చెప్పను. అయినా సింహం సింగిల్ గా రావాలి.